బాబు సూపర్ సిక్స్తో హిట్ కొడితే జగన్మోహన్ రెడ్డి గారికి సూపర్ చెక్ పడబోతుందట. ఇది బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన సంచలన వ్యాఖ్యలు. సూపర్ సిక్స్ తో సూపర్ హిట్ కొట్టిన కూటమి ప్రభుత్వం అలాగే వైసీపీ అధ్యక్షుడు Jagan కి సూపర్ చెక్ పెట్టబోతుందట. బీజేపీ ఎమ్మెల్యే తాజాగా ఆదినారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. Jagan ధనదాహానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. అలాగే భారతి నల నాలుగు వందల కిలోల బంగారం కొనుగోలు చేశారట తాజాగా. ఇది మరి ఆయన చేస్తున్న ఆరోపణ. సారాయి అమ్మి ఇసుక దోచి మైనింగ్ తవ్వి నేలమాలి లో నేలమాలిగల్లో దాచేశారట ఈ డబ్బంతా. రాష్ట్రం సర్వనాశనం అవ్వాల్సిందనేది ఆయన ఆలోచన. అధికారంలో ఉన్నప్పుడు ఏదనుకుంటే అది చేశాడు. ధర్మాన్ని తప్పిన Jagan Jagan ను జనం చీకొట్టేలా చేస్తాం. Chandrababu అరెస్ట్ నుంచి ఎన్నెన్నో తప్పులు చేసి చివరికి చెల్లెల దగ్గర కూడా చెల్లకుండా పోయాడు. ధర్మ సంస్కృతిని వదిలేసి విష సంస్కృతికి అలవాటు పడ్డాడు. కనకం రాజరికం తప్ప రాష్ట్రం ఏమైపోయినా Jagan కు పట్టదు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు పునర్విచారణ జరగాల్సిందే అంటూ ఆయన చెప్పుకొచ్చారు. వాళ్లే చంపి మాపై అన్యాయంగా నిందవేశారు. వైఎస్ Jagan భారతి ఇందులో ముద్దాయిలు. లిక్కర్ కేసులోనూ Jagan తప్పించుకోలేరు అంటూ ఆదినారాయణ రెడ్డి తనదైన స్టైల్లో ఫైర్ అయ్యారు. కాకపోతే ఓకే, ఈ వ్యాఖ్యల్ని ఎంతవరకు జనాలు పట్టించుకుంటారని ఒకటి. కాకపోతే అక్కడ నిజంగా సూపర్ చెక్ అంటే ఇప్పుడు మళ్ళీ వివేక హత్య కేసు లేదంటే ఆయన మీద ఉన్న అక్రమాస్తుల కేసు, ఎందుకంటే ఈ నెల పద్నాలుగో తేదీన కోర్టులో హాజరు కాబోతున్నారు కాబట్టి ఈ లోపల ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ చేసే రాజకీయం అని అనుకోవాలా ఇది?